మీరు మీ ఇంటికి ఇంటీరియర్స్ కావాలనుకుంటున్నారా? అయితే బెంగళూరులో విశేష అనుభవం కలిగి మరియు స్వంత ఫ్యాక్టరీ కలిగిన కాశీ స్పేసెస్ ఇంటీరియర్స్ డిజైన్ వారు ఇప్పుడు మన madanapalle లో మనకు అందుబాటులో. మీ ఇంటిని మరింత అందంగా, ఆకర్షణీయంగా, సుందరంగా చూడాలనుకుంటున్నారా? అప్డేటెడ్ మోడల్స్ తో modular kitchen, dining hall, latest model bedrooms, పూజ గది, ఫాల్ సీలింగ్, వాల్ డిజైన్స్, అదిరిపోయే డిజైన్స్, డ్యూప్లెక్స్, ట్రిప్లెక్స్ ఇళ్లు మరియు రెస్టారెంట్స్, హాస్పిటల్స్, షోరూమ్స్, ఆఫీసులకు కూడా కోరిన డిజైన్స్ చేయబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Kashi spaces interior designers, PNT colony extension, Satsang foundation దగ్గర, Madanapalle. సెల్ 8150032200 మరియు 9502392404.
నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ప్రజల ఆరోగ్యంపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుంది. మున్సిపల్ చైర్పర్సన్ వరపన మనుజ వెల్లడి. madanapalle మున్సిపాలిటీ ఆవరణలో శానిటైజర్ ట్యాంకును ప్రారంభించిన మున్సిపల్ చైర్పర్సన్. యాత్ర 2 చిత్ర దర్శకుడు మహిరాఘవకు పర్యాటక కేంద్రమైన హార్సిలీ హిల్స్ లో 2 ఎకరాల భూమిని కేటాయించడంపై పలు రాజకీయ పార్టీలు ఆక్షేపణ. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించిన అఖిలపక్ష నాయకులు. ప్రజల్లో ఆరోగ్యంపై అవగాహన కలిగించడానికి ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతుందని మున్సిపల్ చైర్పర్సన్ వరపన మనుజ తెలియజేశారు. నేడు madanapalle మున్సిపాలిటీ కార్యాలయ ఆవరణలో శానిటైజర్ ట్యాంకును చైర్పర్సన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మెప్మా సిఎంఎం రవి, సిఓలు భానుప్రకాష్, నాగేంద్ర, ఆర్పీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి మున్సిపాలిటీలోనూ ఇటువంటి శానిటైజర్ ట్యాంకును ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మెప్మా ఆధ్వర్యంలో దీనిని పర్యవేక్షించడం జరుగుతుందని తెలిపారు. ప్రజలు ఈ శానిటైజర్ ట్యాంకును సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రాష్ట్రమంతటా ప్రజలకి మంచి ఆరోగ్యం కల్పించాలని లాస్ట్ కరోనా టైంలో మన సమస్యలు అందరూ ప్రతి ఒక్కరు చూశారు. అప్పటి నుండి ప్రజలకి మంచి అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో శుభ్రత ఉండాలనే ఆలోచనతో ఎంతోమంది మున్సిపాలిటీస్కి వర్క్ మీద వస్తుంటారు. వాళ్ళు అవేర్నెస్ కల్పించడానికి ఒక హ్యాండ్ వాష్ని ప్రతి మున్సిపాలిటీలోనూ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు madanapalle మున్సిపాలిటీలో మెప్మా వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు హ్యాండ్ వాష్ని ఇక్కడ ఓపెన్ చేస్తూ ప్రజలు ఎవరైతే ఇక్కడ వస్తారో కార్యక్రమాల మీద వాళ్ళు శుభ్రంగా ఏదైనా తినడానికి ముందు కానీ ఏదైనా యూస్ చేసినప్పుడు చేతుల్ని అలానే వాడడం వల్ల ఆరోగ్యం దెబ్బతినకుండా ఇది ఒక మంచి ఆలోచనతో ఇది పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ఎవరైతే ఇక్కడ వస్తూ పోతుంటారో వాళ్ళకి ఒక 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 స్ఫూర్తిదాయకంగా ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ నిర్వహించడం కాబట్టి ప్రజలు ఉపయోగించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం 110 మున్సిపాలిటీలకు సంబంధించి గౌరవ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి సార్ గారు అన్ని మున్సిపాలిటీలో ఉన్నటువంటి అందరికీ చేతులు పరిశుభ్రత కార్యక్రమాలపైన అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా ప్రతి మున్సిపాలిటీకి కూడా హ్యాండ్ వాష్ స్టేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో మున్సిపాలిటీకి వచ్చేటువంటి చాలామంది వ్యక్తులు కానివ్వండి, అందరు ఎవరికి వచ్చినా కూడా హ్యాండ్ వాష్ చేసుకొని చేతులు పరిశుభ్రతం చేసుకోవడం వల్ల ఆరోగ్యకరంగా ఉంటారనే ఒక సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి మున్సిపాలిటీకి ఈ హ్యాండ్ వాష్ స్టేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని యూటిలైజ్ చేసుకుంటే రాబోయే కాలంలో ఆరోగ్యపరంగా అందరూ హెల్దీగా ఉంటారు, మంచి పరిశుభ్రంగా ఉంటారనే ఉద్దేశంతో ఇది ఇవ్వడం జరిగింది. దీని పర్యవేక్షణ బాధ్యత మొత్తం మెప్మాకు సంబంధించింది. మెప్మా వాళ్ళు టీఎల్ఎఫ్ తరఫున దీన్ని పర్యవేక్షిస్తారు.
యాత్ర టు సినిమా దర్శకుడు మహి రాఘవకు ప్రముఖ పర్యాటక కేంద్రమైన హార్సిలీ హిల్స్ నందు ప్రభుత్వం 2 ఎకరాల భూమి అప్పగించడంపై పలు రాజకీయ పార్టీల నాయకులు ఆక్షేపించారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ madanapalle ఇన్ఛార్జ్ మాజీ MLA Dommalapati Ramesh, Rayalaseema Janasena party co convener Ramdas Chowdary మాట్లాడుతూ యాత్ర టు సినిమా చిత్రీకరించినందుకు ప్రభుత్వం 2 ఎకరాల స్థలం ఇవ్వడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. వైసీపీ నాయకులకు దర్శకుడు మహిరాఘవపై అభిమానం ఉంటే వారి సొంత స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి తన సొంత ప్రయోజనాల కోసం ఇలా వ్యవహరించడం శోచనీయమన్నారు. ప్రభుత్వానికి అనుకూలంగా సినిమా చిత్రీకరించడాన్ని అభిమానంతో స్థలం ఇవ్వడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. దీనిపై ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ చేయాలని డిమాండ్ చేశారు. ఆందోళన కార్యక్రమంలో టీడీపీ నాయకులు పర్వీన్ తాజ్, వెంకటేష్, మధుబాబు, సురేంద్ర యాదవ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్, చంద్రశేఖర్ రెడ్డి, సిపిఐ నాయకులు కృష్ణప్ప, మురళి, సిపిఎం నాయకులు శ్రీనివాసులు, బహుజన సంఘ నాయకులు శ్రీ చందు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం నందు వినతి పత్రం అందజేశారు.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచే ఎవరైతే తమకు కావాల్సినారో వాళ్లకు రాష్ట్రంలోని భూములు కరపత్రాలు పంచినట్టు అపన్నంగా భూములు అప్పగిస్తున్నారు. ఒకవైపు అతన్ని సినిమా తీస్తే యాత్ర 2 అని చెప్పి అతనికి 2 ఎకరాల భూ పందేరము ఆర్సీఎస్లో. మరి ఈ విధంగా అతన్ని పొగిడిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో ఈ విధమైనటువంటి భూములు పందేరం చేస్తా అంటే రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రజల ఆస్తులన్నీ కూడా హారతి కర్పూరం లాగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కరిగిపోతున్నాయి. మేము గతంలో madanapalle సాధనా సమితి జిల్లా కోసం అందరూ మేము ప్రయత్నిస్తుంటే మా అందరి మీద తప్పుడు కేసులు పెట్టి ఈరోజు వాయిదాలకు కోర్టులకు పోయేట్టుగా వేధిస్తున్నారు. అదేవిధంగా ఈ విషయంలో ఎన్ని కేసులు పెట్టినా వెనక్కి తగ్గేది లేదని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజుల్లో మీరు ఎన్ని తప్పుడు జీవోలు ఇచ్చినారో దాన్ని అన్నింటినీ కూడా క్యాన్సిల్ చేసి ప్రజల ఆస్తులు కాపాడతామని చెప్పి తెలియజేసుకుంటాను.
ఈరోజు దొంగలకు దొంగ బుద్ధే ఉంటుందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు కుదుర్చుకున్న చీకటి ఒప్పందం ప్రకారం ఎవరైతే యాత్ర 2 సినిమా నిర్మాత ఉన్నాడో అప్పనంగా కోట్లాది రూపాయలు విలువ చేసే ఆర్సీస్ భూముల్ని కట్టబెట్టడాన్ని madanapalle అఖిలపక్షం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. madanapalle కి శాంక్షన్ అయిన రైల్వే లైన్ని రద్దు చేపించి పులివెందుల పెండ్లిమర్రికి మరలించిన ముఖ్యమంత్రి, హంద్రీనీవాన్ని పూర్తి చేయడం చేతగాని ముఖ్యమంత్రి madanapalle ని జిల్లా కేంద్రంగా ప్రకటించాలని అఖిలపక్షంతో ఎన్నో రోజులు ఆందోళన చేస్తూ ఉంటే పట్టించుకొని ముఖ్యమంత్రి madanapalle కి అన్ని రకాలుగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పూర్తి చేయలేదు, బీటీ కాలేజీని ప్రభుత్వపరం చేస్తాం, యూనివర్సిటీ చేస్తామని చెప్పి చేయలేదు. madanapalle ని అన్ని రంగాల వెనక్కి నెట్టేసి కనీసం ఇంత పెద్ద టౌన్లో ట్రాఫిక్లో ఒక చిన్న సిగ్నల్ లైట్ కూడా ఏర్పాటు చేయలేని ఈ వైసీపీ ప్రభుత్వము కోట్లాది రూపాయల భూముల్ని కట్టబెట్టడాన్ని అన్ని పార్టీలు కలిసి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే ఆ చీకటి జీవోని కానీ వెనక్కి తీసుకోకపోతే అఖిలపక్షం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము ధర్నా చేస్తామని చెప్పనేసి నిరసన తెలియజేస్తామని, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు వెనక్కి తగ్గేదని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అఖిలపక్షం ఐక్యత.
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉండే విధానాలు ఆంధ్ర ప్రజలకు తీరని అన్యాయం చేసే విధంగా ఉన్నాయి. ప్రభుత్వ ఆస్తులను, ప్రజల ఆస్తులను ఎటువంటి అర్హత లేకపోయినా కేవలం వారి సొంత మనుషులుగా, వారి కోసం పనిచేసే మనుషులుగా ఉన్న వాళ్ళ కోసం సినిమా తీస్తే ఒక సినిమా డైరెక్టర్కు విలువైన కోట్ల ఆస్తులు విలువ చేసే ప్రభుత్వ భూమిని కట్టబెట్టడం అనేది ఇది చాలా తీరని అన్యాయం ప్రజలకు.
ఇలా చేసుకుంటా పోతే ప్రభుత్వ ఆస్తులన్నీ వాళ్ళ పార్టీకి పనిచేసే కార్యకర్తలకు కానీ వాళ్ళ సొంతానికి పనిచేసే మనుషులకు కానీ ఇచ్చుకుంటా పోతే ప్రజల ఆస్తులు ఆయనకి ఏ మొక్కుండదని ఇస్తున్నాడు, ఏ పరిస్థితిలో ఇస్తున్నాడు, ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది చాలా తప్పు. ఒక సీఎంగా, రాష్ట్ర పాలకుడుగా ఈ విధానాలను తెరదీస్తే రాబో రోజుల్లో ప్రజలు కొద్దిగా కూడా ప్రజావసరాల కోసం భూమి లేకుండా అయిపోయే పరిస్థితులు దాపురిస్తాయి. కాబట్టి సీఎం గారి నిర్ణయం వెంటనే వెనక్కి తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరఫున చాలా తీవ్రంగా ఖండిస్తూ డిమాండ్ చేస్తున్నాం.
Madanapalle పట్టణంలో 11, 12 వార్డులకు సంబంధించిన సచివాలయాల పరిధిలో మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకటాచలపతి అధ్యక్షతన స్పందన కార్యక్రమం జరిగింది. ఈ వార్డులకు సంబంధించిన ప్రజలు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఆయనకు వినతి పత్రం అందజేశారు. ప్రజల నుండి అర్జీలు స్వీకరించిన వైస్ చైర్మన్ వాటిని పరిశీలించి పరిష్కరించాల్సిందిగా సంబంధిత సచివాలయ ఉద్యోగులను ఆదేశించారు.
మతం కానీ పార్టీ కానీ ప్రాంతం కానీ చూడకుండా, లంచం లేకుండా, వివక్ష లేకుండా, సిఫారసు లేకుండా, ఇవి ఏవి కూడా లేకుండా ప్రజలకు మంచి పాలన జగన్మోహన్ రెడ్డి సచివాలయం వ్యవస్థ తెచ్చి, వాలంటీర్ వ్యవస్థ తెచ్చి, 50 ఇండ్లకు ఒక వాలంటీర్ పెట్టి ఎక్కడైనా ప్రజలకు కార్డు కానీ, పెన్షన్ కానీ, ఇల్లు కానీ, అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, వాహనమిత్ర కానీ, విద్యా దీవెన కానీ, జేవీడి కానీ, వసతి దీవెన కానీ, కాపునేస్తం కానీ, లానేస్తం కానీ, నేతన్న నేస్తం కానీ, సున్నా వడ్డీ కానీ, ఆసరా కానీ, ఇంటి ముందర రోడ్డు కానీ, కాలువ కానీ, అదేవిధంగా మంచినీళ్ళ సౌకర్యం కానీ, లేదు విద్యుత్ దీపాలు కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ, ఇంటికి మరి అసెస్మెంట్ నెంబర్ కానీ, లేదు ప్లాన్ కానీ, ఇవన్నీ కూడా గతంలో మాదిరి లంచాలు సిఫారసులు లేకుండా ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కలగకుండా ప్రజలకు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈ సర్వీసులన్నీ ఇచ్చి ఈ భారతదేశంలో శభాష్ అనిపించే విధంగా మరి సచివాలయం వ్యవస్థని మన దేశంలో కాకుండా పొరుగు దేశాలు కూడా ఈ సచివాలయం అంటే ఏమి, ఈ వాలంటీర్లు అంటే ఏమి, సచివాలయం వ్యవస్థ అంటే ఏమి అనేందును మన రాష్ట్రాన్ని మరి వారు ఒక స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ రాష్ట్రాల్లో కూడా కొనసాగిస్తున్నారు. మన బిడ్డలకు మనము కూడా చేయలేని విధంగా జగనన్న ఈరోజు తన సొంత బిడ్డల మాదిరి ఓటర్లుగా కాకుండా సొంత మనుషులుగా తీసుకుంటూ ఈరోజు విద్యకు కూడా ఇంత పెద్దపీట వేస్తున్నాడు. జగనన్న నాటిన ఈ విత్తనం రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే అగ్రస్థానంలో విద్యలో ఆంధ్రప్రదేశ్ ఉండే విధంగా జగనన్న ఈరోజు విద్యకి ఇలాంటి సంస్కరణలన్నీ తెచ్చి కూడా చేస్తున్నాడు. మిథునన్న గారి నాయకత్వంలో ప్రజాసేవ చేయాలని వస్తున్న నిసార్ అహ్మద్ అన్న, madanapalle నియోజక వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ నిసార్ అన్న నాయకత్వంలో మరి మేమందరూ కూడా పనిచేసే ప్రజలకు అందుబాటులో ఉండి జగనన్న ఆశయాలు, అదేవిధంగా రామచంద్రరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారి ఆశయాలను మేము బలపరుస్తూ మరి ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కావాలని ప్రతి ఒక్క మా ప్రజల్ని చేతులు జోడించి శిరస్సు ఉంచి ప్రాధాయపడుతూ వేడుకుంటున్నాం.
Madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు డిఏఓ రఫీక్ అహ్మద్ అధ్యక్షతన స్పందన కార్యక్రమం జరిగింది. Madanapalle రెవెన్యూ డివిజన్ కు సంబంధించి వివిధ ప్రాంతాల నుండి ప్రజలు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సబ్ కలెక్టర్ కార్యాలయ డిఏఓకు వినతి పత్రం అందజేశారు.
ప్రజల నుండి అర్జీలు స్వీకరించిన ఆయన వాటిని పరిశీలించి పరిష్కరించాల్సిందిగా సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. బీసెంట్ దివ్య జ్ఞాన ప్రభుత్వ కళాశాల నందు అర్హులైన వారి పేర్లు లేకుండా ఉన్నత విద్యాశాఖ ఉత్తర్వులను అమలు చేయరాదని బహుజన యువసేన అధ్యక్షులు పునీత్ డిమాండ్ చేశారు. నేడు ఈ మేరకు ఆయన బీసెంట్ దివ్య జ్ఞాన కళాశాల ప్రిన్సిపల్ ఆనంద్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బహుజన యువసేన నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పునీత్ మాట్లాడుతూ బీటీ కళాశాలను ప్రభుత్వ పరం స్వాధీనం చేసుకున్న జీవోలో అవినీతి అక్రమాలు జరిగాయని ఆరోపించారు. నేడు ప్రభుత్వమే 4 సార్లు కమిటీలు వేసిందని, ఆ కమిటీల నివేదిక పరిగణలోకి తీసుకోకుండా ఏకపక్షంగా అక్రమ మార్గంలో వచ్చిన కొందరు టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందికి వేతనాలు విడుదల చేయాలని ఈ నెల 6న జీవో విడుదల చేయడం జరిగిందన్నారు. ఉత్తర్వుల్లో నిజమైన అర్హులైన వారి పేర్లు తొలగించి అక్రమ మార్గంలో వచ్చిన వారికి వేతనాలు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని నిలదీశారు. ఆర్జేడీ ఉన్నత విద్యాశాఖ రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ స్పందించి తగు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఇల్లీగల్ అని చెప్పి వాళ్ళు చేస్తా ఉన్నారు.
అవును, అనర్హులు అని చెప్పి మీరు చెప్పండి.
సో మా ఇంటెన్షన్ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఒక కమిటీ వేయమని చెప్పండి సార్.
మేము ఇచ్చిండేటివే ఇవ్వండి సార్. వాళ్ళకి కూడా
ఓ మీ బాధ నేను అర్థం చేసి కూర్చో చెప్తా.
మా ఒక కమిటీ వేస్తే తప్ప ఏ పరిష్కారం కాదు సార్.
అర్థం చేసుకునే వాళ్ళు ఏంటంటే సార్, మళ్ళీ ఈ రోజు కూడా మీరు ఏం కనీసం ప్రోగ్రెస్ లేదు సార్. మేము ఇచ్చి ఇప్పుడు 4 రోజులు కాలేదన్నా, ఇప్పుడు 4 రోజులు అయింది. 4 రోజుల
నన్ను
దయచేసి సార్
నుండి సార్ చెప్పండి సార్, ఏం చెప్తారు చెప్పండి
చెప్పనిస్తే కదా నువ్వు.
మీరు కమిటీ వేసేదానికి లెటర్ పెట్టండి సార్.
సార్. మాకు చెప్పేది అవేమొద్దు సార్, దయచేసి వెంటనే ఆ ప్రొసీడింగ్స్
మీ మీద గౌరవంతో పోతాం సార్ మేము.
కారణం వద్దన్నా, నేను నన్ను కూడా నాకు చెప్పనిస్తే.
ఆపి రాసి ఆ లెటర్ ఒకటి ఇవ్వండి సార్, మాకు ఒక కాపీ ఇవ్వండి. మేము 2-3 డేస్ వెయిట్ చేసి మేము కమిషన్ లేదు, మాకు వెంటనే కమిటీ వేయండి అనే దాని మీద మేము పోతున్నాం.
యాక్చువల్గా జీవో వచ్చిన తర్వాత.
madanapalle పట్టణంలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు, ప్రజలు, బిసెంట్ థియోసఫికల్ గవర్నమెంట్ డిగ్రీ కళాశాల మంచిని కోరేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను పత్రికాముఖంగా తెలియచేయడం ఏమనగా, ఈరోజు విద్యార్థులు చాలామంది బిసెంట్ థియోసఫికల్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి అన్ఎయిడెడ్ స్టాఫ్, టీచింగ్ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ మీద పలు ఆరోపణలతోటి విజ్ఞాపన పత్రాన్ని సమర్పించడం జరిగింది. అలాగే గత వారం గురువారం కూడా కొన్ని అభ్యర్థనలు వచ్చాయి. ఆ అభ్యర్థనలన్నింటినీ కూడా మేము వెంటనే కళాశాల రీజనల్ జాయింట్ డైరెక్టర్ దృష్టికి తీసుకోవడం జరిగింది. ఈ అభ్యర్థనలన్నింటినీ పరిశీలించి ఇప్పుడు వచ్చినటువంటి ప్రొసీడింగ్స్, ఆ ప్రొసీడింగ్స్ని మేము మరొకసారి పునః సమీక్షించి నివేదికను తయారు చేసి అపాయింటింగ్ అథారిటీ అయినటువంటి కళాశాల సంచాలకులు, కళాశాల విద్యా సంచాలకులు, Commissionerate of Collegiate Education Government of AP వారికి, అలాగే ప్రాంతీయ ఉన్నత విద్యా సంచాలకులు కడప వారికి నివేదికను సమర్పిస్తామని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ కళాశాల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ ఇష్యూస్ అన్నీ కూడా సామరస్యంగా ప్రభుత్వం చేత సమస్య పరిష్కరించుకొని ఇక్కడ ఎవరైతే అర్హులై ఉంటారో అర్హులైన వారికి ఉద్యోగం వచ్చేటట్లు, అనర్హులకి తగిన చర్య తీసుకునేటట్లు తీసుకుంటారని నేను కూడా ప్రభుత్వం తరపున నమ్ముతూ మీకు అందరికీ తెలియచేస్తూ నమస్కారం.
ఈరోజు బహుజన్ యువసేన బీవైఎస్ మరియు ఆర్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక బీటీ కళాశాల ప్రిన్సిపల్ గారికి బీటీ కాలేజీలో నియమించిన teaching and non teaching staff జాబితాను ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా విడుదల చేయడం జరిగిందని ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను తెలియజేయడం ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం మరియు ఉన్నత విద్యాశాఖ బీటీ కళాశాలను ప్రభుత్వ పరం చేస్తున్నట్టు జీవో నెంబర్ 29ను 2022లో విడుదల చేయడం జరిగింది. విడుదల చేస్తున్న సమయంలో ప్రభుత్వం అప్పుడున్న కాలేజ్ మేనేజ్మెంట్కి ఇక్కడ పనిచేస్తున్న టీచింగ్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ జాబితాను ప్రభుత్వానికి పంపాలా అని కోరడం జరిగింది. అర్హులైన వారిని, అర్హత కలిగిన వారిని కాకుండా కేవలం కనీసం వారికి ఒరిజినల్ డిగ్రీ సర్టిఫికేట్ లేని వారిని పేర్లను టీచింగ్ స్టాఫ్ జాబితాలో చేర్చి మరియు గత 20 సంవత్సరాలు పైబడి ఇక్కడ పనిచేస్తున్న నాన్ టీచింగ్ స్టాఫ్ను కాకుండా కేవలం ఆయనకు తొత్తులుగా వ్యవహరిస్తున్న వారి పేర్లను మాత్రమే నాన్ టీచింగ్ స్టాఫ్ జాబితాలో చేర్చి ప్రభుత్వానికి పంపడం జరిగింది. దీనిపై అప్పట్లో కుల సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, పూర్వ విద్యార్థులు మరియు బాధితులందరూ కలిసి దీనిపై పై అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. పై అధికారులకు ఫిర్యాదు చేయడంతో వారు 3 మెన్ కమిటీ అంటూ, 4 మెన్ కమిటీ అంటూ, 5 మెన్ కమిటీ అంటూ ఇక్కడున్న ప్రిన్సిపల్ గారిని ఆర్జేడీ గారి ఆధ్వర్యంలో 4 సార్లు ఇదే కళాశాలకు వాళ్ళు విచారణ కమిటీ తరపున వచ్చి విచారణ జరపడం జరిగింది. విచారణ జరిపి వాళ్ళు పంపిన నివేదికను సైతం అప్పుడున్న ప్రిన్సిపల్ తప్పుదోవ పట్టిస్తూ వాళ్ళు పంపిన నివేదికని ఏమాత్రం పరిగణనలోకి తీసుకోకుండా కేవలం మునిరత్నం గారు పంపిన వారి పేర్లనే వారి జాబితాలో చేరుస్తూ ఈ నెల 6వ తేదీ 2024న మళ్ళీ వారికి జీతాల కొరకు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నేను తెలియజేయడం ఏమంటే, దాదాపుగా 20 సంవత్సరాలకు పైబడి ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళ మీద కుల వివక్షత చూపుతూ వాళ్ళ పేర్లని జాబితాలో రానియకుండా, వాళ్ళ పేర్లని జాబితాలో పెట్టకుండా కుల వివక్షత చూపుతూనే వారికి అన్యాయం చేస్తున్నారని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేయడం జరిగింది. ముందు ఉన్న కరస్పాండెంట్ గారు కుల వివక్షత చూపించి ఎస్సీలైన ఉద్యోగులపై కుల వివక్షత చూపించి వారికి అన్యాయం చేసిన దాని పట్ల వారిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కూడా మునిరత్నం గారి పైన నమోదు చేసి ఆయన శిక్షించి వారికి న్యాయం చేయవలసిందిగా ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. అట్లా జరగని ఎడల పెద్ద ఎత్తున ఆర్జేడీ కార్యాలయంను ముట్టడిస్తూ పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కూడా వెనకాడబోమని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
6/2/2024న వచ్చినటువంటి జీతాల కోసం ఏదైతే ప్రొసీడింగ్స్ వచ్చాయో ఆ ప్రొసీడింగ్ ఆర్డర్స్ను రద్దు చేయాలని చెప్పి గతంలో ప్రిన్సిపాల్ గారికి ఫిర్యాదు చేశాం. ఈరోజు ఆధారాలతో కూడినటువంటి వినతి పత్రం అందజేయడం జరిగింది. మేమెందుకు రద్దు చేయాలని కోరుకుంటున్నామంటే, గతంలోనే ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న వెంటనే వచ్చినటువంటి దాని మీద అందులో అక్రమాలు జరిగాయని చెప్పి పలు విద్యార్థి సంఘాలు, మేధావులు, పూర్వ విద్యార్థులు, విద్యార్థి సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో ఫిర్యాదు చేస్తే ప్రభుత్వం అనేక కమిటీలను నియమించింది. ఆ కమిటీలు వచ్చినటువంటి దారిలో పాత రికార్డులను ఏమీ కూడా చూడకుండా, కనీస సమాచారం తీసుకోకుండా తప్పుడు నివేదికలను అని చెప్పి పక్కన పెట్టేసి ఏకంగా అందులో మరణించినటువంటి వాళ్ళను కూడా సైతం లెక్క చేయకుండా వారికి జీతాలు ఇవ్వాలని చెప్పి ఇప్పుడు ప్రభుత్వము ఒక ప్రొసీడింగ్స్ని ఇవ్వడం జరిగింది. దీన్ని మేము విద్యార్థి సంఘాలుగా, పూర్వ విద్యార్థులుగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే 2016 సంవత్సరం నుంచి పాత రికార్డులు ఏవైతే ఉన్నాయో వారికి సంబంధించినటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ సంబంధించి అటెండెన్సులు కావచ్చు, అక్విటెన్సీలు కావచ్చు, వీరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ కావచ్చు, వీరి విద్యా అర్హతలు కావచ్చు, ఈ వీటికి సంబంధించిన రికార్డులను చూడకుండా మీరు ఏ విధంగా జీవోలో పేర్లను చేరుస్తారు, మీరు ఏ విధంగా జీతాలు చెల్లించడానికి పేర్లు రావడానికి ప్రయత్నం చేస్తారు? ఎవరైతే అర్హులు ఉన్నారో ఆ రికార్డులన్నింటినీ చూసి అర్హులకు న్యాయం చేయాలని చెప్పి కూడా ఈరోజు విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా పూర్వ విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, కార్మిక సంఘాలు, అదేవిధంగా మన బహుజన యువసేన, ఈ సంఘాలన్నిటితో కలిపి కూడా ఉద్యమం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రభుత్వం తమకు సమ్మె విరమణ సందర్భంగా ఇచ్చిన హామీలను జీవో రూపంలో వెంటనే విడుదల చేయాలని ఏఐటీయూసీ మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల సంఘం నాయకులు డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ మున్సిపల్ కార్మిక సంఘం నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు పాదయాత్రలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని తాము సమ్మె బాట పట్టిన విషయం తెలిసిందే అన్నారు. ఆ సమయంలో ప్రభుత్వం తమతో సంప్రదించి తమ న్యాయమైన డిమాండ్లలో కొన్నిటికి సానుకూలంగా స్పందించడంతో సమ్మె విరమణ చేశామన్నారు. అయితే ఇంతవరకు జీవో రూపంలో విడుదల చేయలేదని అన్నారు. వెంటనే ప్రభుత్వం జీవోను విడుదల చేయాలని, లేని పక్షంలో సమ్మె మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
జీవాలను గతంలో ఇస్తామన్న జీవాలను, గతంలో ఇస్తామన్న జీవాలను సమాన పనికే, సమాన పనికే, సమాన కార్మికుల ఐక్యత.
ఓర్దిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, ఓర్దిల్లాలి మున్సిపల్ పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలను వెంటనే పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలను వెంటనే గత కార్మికుల జీవాలను. ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీ, నగర పంచాయతీల, కార్పొరేషన్ ఎదుట ధర్నా కార్యక్రమానికి దశల వారీగా ఆందోళన కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు ఇస్తానన్న సమ్మెకాలపు జీవోలను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పని AP municipal workers union demand చేస్తూ ఉన్నది. ఏదైతే సమ్మెకాలపు మినిట్స్ రూపంలో ఇచ్చారో ఆ మున్సిపల్ కార్మికులకందరికీ జీవోల రూపంలో వెంటనే ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో దశల వారీగా మరి సమ్మెలోకి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఏదైతే కాల కమిటీలు వేశారో ఆ కమిటీల పేర్లతో కాలయాపన అన్నది మేము మానుకోవాలని చెప్పని కూడా నేను తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే కాలయాపనలో మీరు కాలయాపన కమిటీల పేర్లతో కాలయాపన చేసి ఇక్కడ ఉన్న సమస్యలు అట్లే పెట్టేసి ఎలక్షన్ లేకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే మున్సిపల్ కార్మికులు పట్టణం, నగరాలలో, పంచాయతీలలో ఉన్న ప్రజల మలమూత్రాలు క్లీన్ చేస్తున్న కార్మికులకు మీరు ఇచ్చిన మాట ప్రకారంగా జీవోల రూపంలో ఖచ్చితంగా మున్సిపల్ కార్మికులకు చేర్చాల్సిందిగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమంలో నిర్వహిస్తామని చెప్పని తెలియజేస్తూ.
మున్సిపల్ వర్కర్ యూనియన్ అన్నమయ్య జిల్లా madanapalle మున్సిపాలిటీలో యూనియన్గా మేము గతంలో సమ్మె చేశాం. 8 రోజులు సమ్మె చేస్తే ఆ సమ్మెకు సంబంధించి మీకు జీవోలన్నీ ఎలిజిబుల్ చేస్తాము, మీకంతా కొత్త జీతం ఇస్తాము, 24,000 జీతం ఇస్తాము, మీకు చనిపోతే ఎక్స్టెన్షన్ ఇస్తాము, మీకు అన్ని జీవోలు ఎలిజిబుల్ చేస్తాం, మీరు పనులకు పోండి అని చెప్పిన గవర్నమెంట్ ఈరోజు చూస్తే ఏం పట్టించుకోవడం లేదు. 10 రోజులు అయిపోయింది, 15 రోజులు అయిపోయింది, నెల అయిపోయింది. నెల అయినా కూడా ఏదో కమిటీ వేసినా మా కమిటీ వాళ్ళు తీర్మానం చేస్తే మీకు చేస్తామన్నారు. కానీ ఆ కమిటీ వాళ్ళు కమిటీ పేరుతో కాలయాపన చేస్తున్నారు. కానీ ఒక్క జీవో కూడా ఎలిజిబుల్ కాలేదు. గతంలో మేము 8 రోజులు 10 రోజుల్లో ధర్నా చేస్తే ఆ పని భారం అంతా మా మీదే పడింది. మేమే చేసాం, ఎవరో వచ్చి చేయలేదు. కానీ పని చేసినా కూడా ఏ జీవో కూడా ఎలిజిబుల్ కాలేదు. మీరు దయచేసి ఈ గవర్నమెంట్కి మేము చెప్తా అనేది ఒకటే, ఏపీ మున్సిపల్ వర్కర్ యూనియన్ తరఫున మీరు మాకు ఇస్తామన్న జీవోలు సమాన పనికి సమాన వేతనం, చనిపోయిన వారికి ఎక్స్రేషన్ 7 లక్షలు, పర్మనెంట్ ఉద్యోగం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రజల ఆరోగ్యంపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుంది. మున్సిపల్ చైర్పర్సన్ వరపన మనుజ వెల్లడి. madanapalle మున్సిపాలిటీ ఆవరణలో శానిటైజర్ ట్యాంకును ప్రారంభించిన మున్సిపల్ చైర్పర్సన్. యాత్ర 2 చిత్ర దర్శకుడు మహిరాఘవకు పర్యాటక కేంద్రమైన హార్సిలీ హిల్స్ లో 2 ఎకరాల భూమిని కేటాయించడంపై పలు రాజకీయ పార్టీలు ఆక్షేపణ. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించిన అఖిలపక్ష నాయకులు. ఇది వాళ్ళ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తుండండి. నమస్కారం.